చూడండి, మనకు విజయవాడ హైవే దగ్గర బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ అక్కడ ఉంది చూడండి. అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ బోర్డు కింద ఇక్కడ అరటికాయలు అయితే అమ్మడం జరుగుతుంది. ఈ ఏం కాయలు ఇది?
కర్పూరం అన్న.
కర్పూరం. ఇది?
అది కర్పూరం అన్న.
ఇది చక్కెరకాయలు.
చక్కెరకాయలు అన్న.
అది రెడ్?
రెడ్ చక్కెరకాయలు అన్న.
రెడ్ చక్కెరకాయలు అంటే చూడండి, ఏం తేడా ఉంటుంది ఇది?
అది షుగర్ లెస్ అన్న, రెడ్ చక్కెరకాయలు.
రెడ్ చక్కెరకాయలు షుగర్ లెస్ అంట చూడండి.
షుగర్ అన్న ఇది.
ఇది షుగర్. ఓకే.
గ్రీన్ చక్కెరకాయలు.
ఎలా ఇది డజన్ లెక్కనా, కిలో లెక్కనా, ఎలా అమ్ముతున్నారు?
కేజీ లెక్క అన్న.
కేజీ లెక్క అమ్ముతున్నారంట చూడండి. ఎలా కేజీ?
కేజీ 28 రూపాయలు.
అన్న. అన్నీ ఒకటే రేటా?
అంటే అది గెల లెక్క అన్న.
ఇది గెల ఎట్లా?
చక్కెరకాయలే.
ఎట్లా గెల?
గెల 600 అన్న.
600. ఇది?
ఇది 28 రూపాయలు.
28 రూపాయల కిలోనా?
అవునన్న.
ఇది కర్పూరం అన్ని 28 రూపాయల కిలో.
కర్పూరం. గెల చక్కెరకాయలు గెల 600 రూపాయలు.
600 రూపాయలు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బాటసింగారం హోల్సేల్ ఎంట్రన్స్ ఉంటుంది చూడండి, హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ది. ఒకవేళ మీరు Batasingaram wholesale fruit market detail video చూడాలంటే మన ఛానల్ పేరు కింద లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి చూడొచ్చు. లేదంటే మన ఛానల్లో కూడా చాలా డీటెయిల్ వీడియో ఉంటుంది, అక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు.